ఆ మంత్రి ఎమ్మెల్యేలు ఎన్నికలను లైట్ తీసుకున్నారా? గెలుపే తమ బలమని ఒక పార్టీ, కాదు కాదు వాపు అంటూ మరో పార్టీ. ఏ పార్టీది బలం, ఏ పార్టీది వాపు? క్రాస్ ఓటింగ్ ఆ పార్టీకి కలిసొచ్చిందే లేదంటే కలిచి వేస్తోందే? ఇంతకీ అసలేంటా ఎన్నికలు? క్రాస్ ఓటింగ్ గోలేంటి? అక్కడ చివరకు గెలిచిందెవరు, ఓడిందెవరు?
సార్వత్రిక ఎన్నికలు పూర్తయి రెండు నెలలు ముగిశాయి. అధికారం చేజిక్కించుకున్న తెలుగుదేశం పార్టీకి, అధికారం కోల్పోయిన వైసీపీకి తమ బలం నిరూపించుకునేందుకు Kurnool municipal corporation standing committee ఎన్నికలు వేదికగా మారాయి. కర్నూలు కార్పొరేషన్ పరిధిలో చేపట్టబోయే యాభై లక్షల రూపాయలలోపు ప్రతి అభివృద్ధి పనికి స్టాండింగ్ కమిటీ సభ్యుల ఆమోదం తప్పనిసరి. దీంతో రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కమిటీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు పార్టీ కార్యకర్తలు, నాయకులను కలవరపెడుతున్నాయట. పోటీ చేసిన ఐదు స్థానాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించినా అధికార తెలుగుదేశం పార్టీకి పడిన క్రాస్ ఓటింగ్ ప్రతిపక్ష వైసీపీని కలవరపెడుతోందట. Kurnool municipal corporation standing committee ఎన్నికలకు సంబంధించి మొత్తం యాభై రెండు మంది కార్పొరేటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉండగా ఇద్దరు తప్ప మిగిలిన వారంతా ఓటు హక్కు వినియోగించుకున్నారు. వైసీపీ మద్దతుదారులుగా విక్రమ్ సింహారెడ్డి, క్రాంతి కుమార్, జుబేర్, చిట్టెమ్మ, యూనస్ బరిలోకి దిగగా టీడీపీ నుంచి రమణమ్మ, విజయకుమారి, షాజహాన్, నీలోఫర్ నిలబడ్డారు. ఈ ఎన్నికల్లో యాభై మంది కార్పొరేటర్లు ఐదేసి ఓట్లు వేయాల్సి ఉంటుంది. దీంతో మొత్తం రెండు వందల యాభై ఓట్లు పోలయ్యాయి. ఫలితాల్లో వైసీపీకి మద్దతుగా నూట నలభై ఒక్క మంది కార్పొరేటర్ల ఓట్లు వేయగా అధికార టీడీపీకి నూట ఆరు ఓట్లు పోలయ్యాయి. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్లో టీడీపీకి మద్దతుగా కేవలం పదిహేను మంది కార్పొరేటర్లే ఉన్నారు. ఒక్కో కార్పొరేటర్ ఐదేసి ఓట్లేస్తే టీడీపీకి డెబ్బై ఐదు ఓట్లు పోలవాల్సి ఉండగా అనూహ్యంగా నూట ఆరు ఓట్లు పోలయ్యాయి. నలభై మూడు మంది కార్పొరేటర్ల సంఖ్యాబలమున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటీవల మారిన రాజకీయాలతో ముప్పై ఐదు మందికే పరిమితమైంది. అయితే ముప్పై ఐదు మంది కార్పొరేటర్లు ఐదు చొప్పున సభ్యుల కోటేస్తే నూట డెబ్బై ఐదు ఓట్లు పోలవాల్సుండగా కేవలం నూట నలభై ఒక్క ఓట్లు మాత్రమే పోలయ్యాయి. తెలుగుదేశం పార్టీ సభ్యులకు మిగిలిన ముప్పై నాలుగు ఓట్లు క్రాస్ ఓటింగ్లో పడ్డాయి. ఈ విషయాన్ని గ్రహించిన రాజకీయ విశ్లేషకులు పార్టీల నాయకుల స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బలం ఎవరిదన్న సందిగ్ధంలో పడ్డారట. క్రాస్ ఓటింగ్తో కింద పడ్డా తమదే పై చేయని వైసీపీ అంటుంటే వైసీపీ నుంచి ముప్పై నాలుగు ఓట్లు పడడంతో తెలుగుదేశం పార్టీ బలం అనూహ్యంగా పెరిగిందని టాక్. తాము వైసీపీలాగా ఎన్నికలను నయానో భయానో ఏకపక్షం చేయదలుచుకోలేదని, ఇదే పద్ధతిని ఎన్నికల్లో మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, దస్తగిరి అనుసరించి ఉంటే దిమ్మ తిరిగే ఫలితాలు సాధించేవారమని టీడీపీలో జోరుగా చర్చ సాగుతోందట.
అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన కర్నూలు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీలో ఎన్నికల్లో పట్టు నిలబెట్టుకున్నామని వైసీపీ భావిస్తోంది. కానీ పార్టీకి చెందిన ముప్పై నాలుగు ఓట్లు టీడీపీకి పడడంతో ఆ పార్టీలో గుబులు మొదలైంది. దీంతో కర్నూలు కార్పొరేషన్లో ఎవరిది వాపో ఎవరిది బలమో తెలియాలంటే మరికొన్నాళ్లు ఆగాల్సిందే.